అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ట్వెల్వ్. సంయుక్త చెప్పే ఏ మాట కూడా జై చెవిలోకి వెళ్ళడం లేదు. బాధగా నడుచుకుంటూ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. సంయుక్త వెనక్కి తిరిగి చూసేసరికి జై తిరిగి తన ఇంటి వైపు నడుస్తూ ఉండడం చూసి, దేవుడా నువ్వెక్కడ తగిలావు బావా నాకు అని తల కొట్టుకుని జైని పిలుస్తుంది. జై అవేమీ పట్టించుకోకుండా తన దారిన తను నడుస్తూ ఉన్నాడు. ఇక ఇలా కాదు అనుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి జై చేతిని పట్టుకుని ఆపేసింది సంయుక్త. జై, ఏమైంది, ఎందుకు నా చేయి పట్టుకున్నావు అడిగాడు తన బాధ మొత్తాన్ని కంట్రోల్ చేసుకుంటూ. సంయుక్త ఏం మాట్లాడకుండా జైని తీసుకుని పక్కనే ఉన్న పొలాల్లోకి వెళ్ళింది. జై, సంయుక్త నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు చెప్పు, ఎక్కడికి అండ్ ఎందుకు అడిగాడు కోపంగా. సంయుక్త ఒక దగ్గర ఆగి చుట్టూ చూసింది. పక్కన ఎవ్వరూ లేకపోవడంతో జైని గట్టిగా హగ్ చేసుకొని, నాకు ఏ దామోదర్ బావ నచ్చడు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను నిన్నే ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పింది జైని హగ్ చేసుకొని ఏడుస్తూ. జైకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. తను కూడా తిరిగి సంయుక్తాన్ని హగ్ చేసుకొని, నాకు కూడా నువ్వంటే ప్రాణం సంయుక్త, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నా భార్యగా ఊహించుకున్నాను అని చెప్పాడు ఆనందంగా. సంయుక్త, మరి చెప్పొచ్చుగా అంది జైకి దూరం జరుగుతూ. జై, నేను సెటిల్ అయ్యాక చెప్దామని అనుకున్నాను, కానీ నువ్వు దామోదర్ని love చేస్తున్నావని చెప్పావుగా, అందుకే ఇంకా నా మనసులో మాట నా మనసులోనే ఉంచేశాను అని చెప్పాడు సంయుక్త కళ్ళల్లోకి చూస్తూ. సంయుక్త, సరే బావా నేను వెళ్తాను, చీకటి పడేలా ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పింది చిన్నగా. జై, వెళ్ళొచ్చులే, కొంచెం సేపు ఉండు, నీతో మాట్లాడి సెవెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి కొంచెం సేపు ఆగు, నేను నిన్ను అప్పుడే పంపను అని చెప్పాడు సంయుక్తాన్ని చూస్తూ. సంయుక్త, మరి నెక్స్ట్ ఏంటి బావా అడిగింది నవ్వుతూ. జై, ఏముంది, సునీతకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయడం, ఆ తర్వాత కిషోర్కి కూడా ఒక మంచి అమ్మాయిని చూడాలి, అప్పుడు కిషోర్ నేను కూడా కలిపి ఒకే మండపంలో పెళ్లిళ్ళు చేసుకుంటాం అని చెప్పాడు నవ్వుతూ. సంయుక్త, కిషోర్ అన్నయ్య సిటీలో ఎవరిని love చేయలేదా అడిగింది ఓరగా జైని చూస్తూ. జై, వాడు love, అసలు నువ్వెవరి గురించి మాట్లాడుతున్నా, అంత సీన్ లేదు అక్కడ, మనమే వాడికి ఒక మంచి అమ్మాయిని చూసి చేయాలి.
సంయుక్త, అది బావా, అదేంటంటే మన సునీని కిషోర్ అన్నయ్యకి ఇస్తే ఎలా ఉంటుంది? సునీకి కూడా చిన్నప్పటి నుంచి కిషోర్ అన్నయ్య అంటే ప్రాణం. కిషోర్ అన్నయ్య గురించి మనకి ఫస్ట్ నుంచి తెలుసు. అన్నయ్య కూడా మంచివాడు. మన సునీ గురించి కూడా మనకి బెంగ ఉండదు అని చెప్పింది కళ్ళు మూసుకొని గట్టిగా చేతులతో తన టాప్ని పట్టుకొని. జై, ఏంటి సునీతకి చిన్నప్పటి నుంచి కిషోర్ అంటే ఇష్టమా? మరి నాకెందుకు చెప్పలేదు? కిషోర్కి ఈ విషయం తెలుసా? అడిగాడు షాకింగ్గా. సంయుక్త, నీకే తెలీదు అంటే ఇంకా కిషోర్ అన్నయ్యకి ఎలా తెలుస్తుంది? అన్నయ్యకి కూడా తెలీదు అని చెప్పింది చిన్నగా. జై, కిషోర్ నా చెలికి భర్త అంటే నేను కూడా ఇంకా దాని గురించి చూసుకునే పని లేదు. మంచి ఆలోచన, నేను వెళ్ళి నాన్నతో మాట్లాడతాను అని చెప్పాడు చాలా ఆనందంగా. సంయుక్త, బావా నేను వెళ్తాను, ముందు నువ్వు వెళ్ళి మావయ్యతో మాట్లాడు అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తడం స్టార్ట్ చేసింది. జై కూడా నవ్వుతూ అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. జై ఇంటికి వెళ్ళేసరికి హాల్లోనే కూర్చొని ఉన్న చక్రవర్తి గారు కనిపించారు. జై ఆయన దగ్గరికి వెళ్ళి, నాన్న మీతో మాట్లాడాలి, నైట్కి మాట్లాడతా, నేను ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చక్రవర్తి గారు, అయినా నేను వీడితో మాట్లాడాలి అనుకుంటే వీడేంటి రివర్స్లో నాతోనే మాట్లాడాలి అంటున్నాడు అనుకున్నారు మనసులో. జై డైరెక్ట్గా సునీత దగ్గరికి వెళ్ళి, సునీత నేను అడిగిన దానికి నిజం, కేవలం నిజం మాత్రమే చెప్పాలి అడిగాడు సీరియస్నెస్ నటిస్తూ. సునీతకి ఎందుకో భయంగా అనిపిస్తుంది, కానీ తనని తాను తమాయించుకొని, ఏమైందన్నయ్య, దేని గురించి అడిగింది భయం భయంగా. జై, నువ్వు కిషోర్ని love చేస్తున్నావా అడిగాడు సీరియస్గా. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయింది సునీతకి. ఏడుస్తూ, అవునన్నయ్య నాకు అతనంటే ఇష్టం, నేను ఆయన్ని love చేస్తున్నాను అని చెప్పింది తల దించుకొని. జై సునీతని హగ్ చేసుకొని, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు బంగారం నువ్వు? ఈ అన్నయ్యకి విషయం చెప్పాలిగా, నా చెల్లి సంతోషమే కూడా నాకు కావాలి. నేను నాన్నతో మాట్లాడతాను, నేను మీ ఇద్దరి పెళ్లి చేస్తాను, కానీ కిషోర్కి కూడా నువ్వంటేనే ఇష్టం ఉండాలి అని చెప్పాడు చిన్నగా. సునీత, నిజంగా అన్నయ్య అడిగింది ఆనందంగా. జై హామా అని చెప్పాడు నవ్వుతూ. సునీత, మా మంచి అన్నయ్య, అయినా నేను కిషోర్ గారిని love చేస్తున్న విషయం నీకెవరు చెప్పారు? వదినే కదా చెప్పింది, నిజం చెప్పు అడిగింది జైని చూస్తూ. జై, హా తనే చెప్పింది చెప్పాడు నవ్వుతూ. సునీత, అయిపోయింది, రేపు వస్తుంది కదా అప్పుడు చెప్తాను దాని పని. అవును అది నిన్ను love చేస్తున్న విషయం చెప్పిందా అడిగింది డౌట్గా. జై హా చెప్పింది అని చెప్పాడు నవ్వుతూ. సునీత నువ్వేమన్నావు అడిగింది ఆతృతగా. జై ఏమంటాను, ఓకే అన్నాను అన్నాడు నార్మల్గా. సునీత అన్నయ్య ఇంత పెద్ద విషయం ఇంత తేలిగ్గా చెప్తున్నావేంటి అని అడిగింది ఆనందంగా. అప్పుడే పని ఆమె వచ్చి వాళ్ళని భోజనానికి పిలవడంతో ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. భోజనమయ్యాక చక్రవర్తి గారిని ఆయన రూంలో కలిశాడు జై. చక్రవర్తి గారు, చెప్పు జై, ఏదో మాట్లాడాలి అన్నా అడిగారు నవ్వుతూ. జై, అది నాన్న, అది అది మీరు సునీ కోసం ఏమైనా సంబంధం చూసారా అడిగాడు డౌట్గా. చక్రవర్తి గారు, లేదు జై, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అడిగారు డౌట్గా. జై, హా నాన్న, అది అది మన కిషోర్ అని చెప్పాడు చిన్నగా. చక్రవర్తి గారు, ఏం మాట్లాడుతున్నావు జై, కిషోర్కి నీ చెల్లిని ఇస్తావా అడిగారు కోపంగా. జై, నాన్న ఒక్కటి ఆలోచించండి, మనకు కావాల్సిందేంటి? తన సంతోషం. కిషోర్ గురించి మనకి చిన్నప్పటి నుంచి తెలుసు, తను బంగారం నాన్న, మన పిల్లని గాజు బొమ్మలా చూసుకుంటాడు. అది కాకుండా మన సునీకి కూడా కిషోర్ అంటే ఇష్టం, తను కిషోర్ని ప్రేమిస్తుంది అని చెప్పాడు చిన్నగా. చక్రవర్తి గారు, సునీత సంతోషమే కదా మనకు కావాల్సింది, సరే నువ్వు కిషోర్తో మాట్లాడు, నేను వెళ్ళి రెండు పెళ్ళిళ్ళకి ఏర్పాటు చేసుకుంటాను అని చెప్పారు నవ్వుతూ. జై, రెండు పెళ్ళిళ్ళా అడిగాడు షాకింగ్గా. చక్రవర్తి గారు, సునీత కిషోర్లది, తర్వాత నీది సంయుక్తది అని చెప్పారు నవ్వుతూ. జై నవ్వుతూ thanks నానా, thank you so much అని చెప్పాడు చక్రవర్తి గారిని హగ్ చేసుకుని. చక్రవర్తి గారు, సరే కానీ ముందు నువ్వు వెళ్ళి కిషోర్ని ఊరికి రమ్మని పిలువు అని చెప్పారు. సరే నాన్న అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై కిషోర్కి కాల్ చేయడం కోసం. జై, ఇప్పుడు కిషోర్కి వద్దులే, రేపు మార్నింగ్ కాల్ చేస్తా అనుకొని తన రూమ్లోకి వెళ్ళి హ్యాపీగా పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ జై లేచి లేవగానే తన ఫోన్ తీసుకొని కిషోర్కి కాల్ చేశాడు. కిషోర్, హాయ్ రా, గుడ్ మార్నింగ్, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేశావు అడిగాడు నవ్వుతూ. జై, రే బావా అర్జెంటుగా నువ్వు స్టార్ట్ అయ్యి ఇంటికి రా, నాన్న నిన్ను పిలుస్తున్నారు, నువ్వు ఫాస్ట్గా రా, అండ్ నీ చెల్లి నేను కలిసిపోయాం చెప్పాడు నవ్వుతూ. కిషోర్, హో మంచి న్యూస్ చెప్పావురా, అండ్ నేను రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతాను, చిన్న వర్క్ ఉంది అది చూసుకొని వస్తాను అని చెప్పాడు నవ్వుతూ. జై, సరే బావా త్వరగా వచ్చేసాయి అని చెప్పి కాల్ కట్ చేసి చక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు చక్రవర్తి గారు అండ్ సంయుక్త అమ్మా నాన్నలు. జై, నాన్న కిషోర్ రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతానా అన్నారు అని చెప్పి నమస్తే అత్తమామ అని మీరెలా ఉన్నారు అని అడిగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
చక్రవర్తి గారు, వీడు వీడి తొందర, ఏమంటావు అనసూయ, నీకు పర్లేదు కదా నా కొడుకు అల్లుడిగా అడిగారు నవ్వుతూ. అనసూయ గారు, నా మేనల్లుడు నాకు అల్లుడు అవుతాడు అంటే నాకెందుకొద్దు, నాకు ఇష్టమే అన్నయ్య అని చెప్పారు నవ్వుతూ. చక్రవర్తి గారు, అయితే కిషోర్ రాగానే వాడిని కూడా ఒక మాట అడిగేసి ఇద్దరి పెళ్లిళ్ళకి ఏర్పాటు చేస్తే సరిపోతుంది. సంయుక్త, హా అన్నయ్య అని చెప్పారు నవ్వుతూ. పెళ్లి మాటలు అన్నీ పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు అనసూయ గారు అండ్ తన భర్త జై దగ్గర. సునీత అండ్ సంయుక్త ఉన్న గదిలోకి వెళ్ళాడు జై. సంయుక్త, బావా అన్నయ్యకి కాల్ చేసావా, ఏమన్నాడు అన్నయ్య అడిగింది ఆతృతగా. జై, రేపు మార్నింగ్ బయలుదేరి వస్తాను అని చెప్పాడు అన్నాడు చిన్నగా. సంయుక్త, అమ్మా నాన్న వచ్చారు అని చెప్పింది సిగ్గుపడుతూ. సునీత, అబ్బో ఎందుకమ్మా ఇప్పుడు సిగ్గుపడుతున్నా, నేను వెళ్తున్నా, ఆ తర్వాత మీ సిగ్గులు మీరు పడండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంయుక్త కూడా సునీత వెంట వెళ్తూ ఉంటే జై సంయుక్త చేతిని పట్టుకుని ఆపేసి, హే ఆగు, నిన్నటి నుంచి చూస్తున్నా, నేను నిన్ను love చేస్తున్న సంగతి చెప్పిన దగ్గర నుంచి నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు, ఏంటి విషయం అడిగాడు చిలిపిగా సంయుక్త కళ్ళల్లోకి చూస్తూ. సంయుక్త, ఏంటి బావా ఇది, వదులు అని చెప్పింది చుట్టూ చూస్తూ. అప్పుడే జైకి కాల్ రావడంతో జై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కాల్ మాట్లాడుతూ. సంయుక్త కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సునీత దగ్గరికి. ఆ తర్వాత రోజు కిషోర్ రాగానే చక్రవర్తి గారు కిషోర్ని కూర్చోబెట్టి సునీతని పెళ్లి చేసుకోమని విషయం చెప్పారు. అది విన్న కిషోర్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు మీరేం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. నేను సునీతని పెళ్లి చేసుకోవడం ఏంటి? నాకు తన మీద అలాంటి ఉద్దేశం లేదయ్య గారు అని చెప్పాడు కంగారుగా. జై, కిషోర్ అది కాదు, నువ్వైతే చెల్లిని బాగా చూసుకుంటావు అండ్ తనకి కూడా నువ్వంటే చాలా ఇష్టం రా. నాకు కూడా తెలీదు, తనకి ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే ప్రాణంగా ప్రేమిస్తుంది అని చెప్పాడు చిన్నగా. కిషోర్, నేను ఒకసారి సునీతతో మాట్లాడాలి అని చెప్పాడు కోపంగా. జై, కిషోర్ నువ్వు ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉన్నావు? నీకు కూడా తెలుసు కదా సునీత మంచి అమ్మాయిరా, నా చెల్లి అని నేను ఆ మాట చెప్పడం లేదు, నిజంగా మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా అని చెప్పాడు. కిషోర్, నేను ఒకసారి సునీతతో మాట్లాడాలి జై అని చెప్పాడు అంతే కోపంగా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.